ఎక్కడికి వెళ్తున్నారు అని చూస్తున్నారా? రాండి చెప్తా. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. మా ఫ్రెండ్ దేవుని చేస్తున్నారు అని చెప్తే మేమందరం వచ్చినాం. ఇప్పుడైతే మనం వెళ్ళాల్సిన వెహికల్ అయితే ఇదే మనది. దీంట్లో వెళ్తున్నాం అందరం. మేమైతే ఇప్పుడు లారీ ఎక్కేసాం. మీకు తెలిసిందే కదా, యా ఊరికి వెళ్ళినా బాయ్స్కి ఒక మూలకు స్థలం ఇస్తారు, అక్కడ ఉండాలి. మేము కానీ అక్కడ ఒక స్థలం ఇచ్చినారు మూలకి, ఇక్కడ ఉన్నాం మేము. అవును, మీకు చెప్పడం మర్చిపోయా కదా, యా ఊరికి వెళ్తున్నామంటే ఇప్పుడు మద్దిలేటికి వెళ్తున్నాం. ఒక రెండు మూడు ఊర్లు దాటినాక మధ్యలో పెట్రోల్ బంక్ కనబడితే అక్కడ డ్రైవర్ అన్న డీజిల్ వేయించినాడు. డీజిల్ వేయించుకొని 78 కొడితే లారీని చక్కగా వచ్చి మద్దిలేటి ఆగినాం. ఇంకా వచ్చినాక మా ఫ్రెండ్ వాళ్ళ తాత, "ఏయ్, మగవాళ్ళందరూ కలిసి నీళ్ళు పట్టుకోండిరా" అంటే మేమందరం నీళ్ళు పట్టుతున్నాం. ఈనాళ్ళు ఇద్దరు మాత్రం గప్పాలు కొట్టుకుంటూ వచ్చినారు. మళ్ళీ బిల్డప్ ఇస్తారు ఈనాళ్ళు, ఏం పని చేయరు అని.
ట్రాక్టర్ ఓనర్ అంట, ట్రాక్టర్ ఓనర్, ట్రాక్టర్ ఓనర్ ఆ మనిషి.
అన్నా, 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 డబ్బులు ఇవ్వు మావి, డబ్బులు.
ఒక డబ్బులు అని తీసుకున్నాను ప్లాన్ వేసాను ఆ మనిషి.
మాట ముందే చేసింటే నిజంగా.
అగో, అగో.
ఆ మనిషి నీళ్ళు వస్తున్నా మనిషి.
అగో, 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 అగో. అగో. ఆ మనిషి కానిస్తున్నాడు, బొమ్మలు పెట్టినాడు ఆ మనిషి.
ఇంకా నీళ్ళు పట్టినాం. నీళ్ళు పట్టినాక ఏం చేయాలో ఆడ అర్థం కాకుండా అట్టా కిందికి వెళ్దామని వచ్చినాం. ఇదైతే పెద్ద కోనేరు. నైట్ చూడండి ఎట్లుందో ఇది పెద్ద కోనేరు. మొత్తం ఇలా ఉంటుంది నైట్. అందరు పనికినారు, మేము ఒక్కటే వచ్చినాం. నైట్ 11:30 అవుతుంది టైం. అందరూ గుడి కాడికి పోదాం, గుడి కాడికి పోదాం అని చెప్తే కిందికి వచ్చినాం. ఒక అక్కడ ఉన్నాడు చూడు తాత, అగ్గొగ్గొగ్గ. ఆ మనిషి కిందికే పంపించకున్నాడు మమ్మల్ని, ఎంత అడిగినా పంపించకున్నాడు. మీరు మగోళ్ళు, మీకు ఒక జంట ఉంటే పంపిస్తా అది ఇది అంటున్నాడు.
మైక్ పెట్టండి తాతకి.
Don't sir, don't sir.
అందరు దయ్యాలు వస్తాయి ఈడ, అందుకే తినేనికి తీసుకో.
ఏ, నువ్వు అడ్డం జర్రా.
దయ్యాలు ఎట్లా వస్తాయి? ఎవరు చెప్పినది?
ఇద్దరా, ఇద్దరా.
అదే మీ లెక్క ఎచ్చులు వద్దంటారు.
ఎచ్చులోళ్ళు అంటారే, ఎచ్చులోళ్ళు అంటే మీరు.
పింఛన్ వస్తది.
పింఛను 4,000, 24,000.
పింఛన్ రాదు.
పింఛన్ రాదా?
గవర్నమెంట్ జాబ్ ఉంది.
ఏం
మా కొడుకు తలారి. గవర్నమెంట్ జాబ్, పింఛన్ రాదు. పంచాయతీ కాదు, ఎంఆర్ఓ.
యా ఊరు, ఈ ఊరికేనా? రంగాపురం.
గూటిపల్లి.
డోన్ కన్నా.
రంగాపురం పక్కన.
అరే మనకేమన్నా ఆడ ఏమైనా ఫైల్ గీలు మోసే ఉంటాడు కదా తాతకి. ఫైల్ ఏమైనా మోసే ఉంటాడు అటెండర్.
అదే అంటే ఫ్యాక్టరీలో ఏమైనా పని ఉంటే చూడు తాత కొంచెం మాకు.
దండి కూడా ఏమో బేసించర్లా.
సుగుండయ్య
ఎంత ఇస్తారు?
నెలకు కాదు, చేసుకునే కాదు.
అంతేనా? రోజు రోజు కూలి.
ఆ? ఏంది?
రోజుకి ఎంత ఇస్తారా? 500 ఇస్తారా? 1000 రూపాయలు ఇస్తారా?
నువ్వు ఎంత చేసుకుంటే ఎంత ఇస్తారు.
అంటే ఏం చేయాలి ఇంతకి?
బండలు పాలిష్ చేయాలా?
పాలిష్ చేయాలన్నా? మళ్ళీ మనం కోసుకుంటే?
ఎందుకు కోసుకుంటావు?
అంటే చెయ్యి ఇట్లా ఇట్లా కట్ చేసేటప్పుడు ఇట్లా పోతే చెయ్యి.
పోతే అది నీ ఇష్టం. ఆసుపత్రులు ఉన్నారు డాక్టర్.
పోకూడదు, ముందే బండనంటే దొబ్బి ఇవ్వకుండా.
వాళ్ళు డాక్టర్లు ఎందుకు ఉండేది?
అందుకేనా?
డాక్టర్ కొత్త చేయి పెట్టిస్తాడు.
అంటే మాకు తెలుసు డాక్టర్లు ఇట్లాంటివన్నీ తెలుసు.
ఇప్పుడు పాలు
పాలు కూడా ఇంకా అలవాటు లేవు, పడుకున్నాయి. కడుపు నొప్పి చేస్తే పాలు.
వాంతులు వస్తున్నాయి. సెర్లాక్ తినిపిస్తున్నారు ఇంకా సెర్లాక్.
అది కూడా తినవులే.
రాలే, ఈ మధ్యనే.
అదే తినిపిస్తున్నారు, తినలేడు, తినిపిస్తారు.
మొత్తానికైతే తాతతో కొంచెం టైం పాస్ చేసినాం. మళ్ళీ ఒకసారి అడిగినాం అందరం, కానీ తాత పంపించలేదు. ఇంక అందరం నోరు మూసుకొని చక్కగా పైకి వచ్చి పనికినాం. ఇది ఇచ్చినారు మాకు స్థలం. ఒక ఇదైతే మన స్లీపింగ్ ప్లేస్. నైట్ 1:30 అవుతుంది. ఇక్కడైతే ఫుల్ చలిగా ఉంది. నాకు చూడండి, మా ఫ్రెండ్స్ అందరు ఇక్కడ పనికినారు, అందరూ స్లీప్ చేసినారు. ఇలాంటి నైట్లు ఉంటారు కదా, పనుకున్న వాళ్ళని లేపుతూ ఉంటారు. నైట్ 1:30 అవుతున్నా అని లేపుతున్నాడు. ఏం చేస్తాం, ఇలాంటి నైట్లను ఏం చేయలేము. ఇంకో లవర్లు ఉన్నోడు ఇట్టుంటాడు. ఇంకా మా ఫ్రెండ్ ఫోన్ల మీద ఫోన్లు కొట్టినాడు. 5:30 నుంచి ఫోన్ వదిలేస్తుంటే మేము 6కి లేచినాం. లేచి స్నానం చేసి అందరం రెడీ అయినాం. ఇప్పుడైతే మేము దర్శనానికి వెళ్తున్నాం. వినాయకులు నాతో వీడియో తీయలే వీడియో తీయలే అంటే వినాయకులకు ఒక సెల్ఫీ వీడియో ఇచ్చి పడేసిన. దర్శనానికి వెళ్తున్నాం. వే మెట్లు. మీకు నైట్ చూపించిన కదా పెద్ద కోనేరు, ఇప్పుడు మార్నింగ్ ఇది పెద్ద కోనేరు ఇదే. చూడండి అంత వ్యూ సూపర్ అని ఉంది మార్నింగ్. ఇదైతే మెయిన్ గుడి, కింద పైన కొండ మీద ఒక గుడి ఉంటుంది అది. మొత్తానికైతే ఇదే గుడి సరౌండింగ్స్ చూడండి. ఇక్కడైతే మీకు లడ్లు అమ్ముతారు. టెంపుల్ అయితే ఫుల్ రష్ ఉన్నారు. మా ఫ్రెండ్స్ అందరూ అంతవరకు పైకి పోయేద్దాంపా, పైకి పోయి వచ్చే లోపల తగ్గుతారంటే ఇంకా అందరం పైకి వెళ్తున్నాం. ఇదైతే పైకి వెళ్ళడానికే షార్ట్ కట్. పైకి వచ్చేసినాం. ఇరాన్ ఫుల్ ఉంది పైన.
ఇక్కడ చూడండి మీరు, పైనుంచి వ్యూ మొత్తం సూపర్ అని ఉంది కదా. ఇదైతే చిన్న కోనేరు. పెద్ద కోనేరులో ఎవరిని పంపించకున్నారు, చిన్న కోనేరులోనే అందరు స్నానాలు చేస్తున్నారు. ఇదైతే టెంపుల్, నరసింహస్వామి అడుగుపెట్టిన టెంపుల్ అది. నరసింహస్వామి అడుగుపెట్టినది అచ్చు అట్టనే ఉంటుంది. చూడండి వ్యూ. ఇంకా మేము దర్శనం అయిపోయినాక తినేసి బయలుదేరుతున్నాం. బయలుదేరేటప్పుడు ఇది కనబడింది మాకు. ఇది చూసేసి ఇంకా బయలుదేరేసినాం. Thank you.